రాజ్యాధికారం దిశగా అడుగులు వేసే ప్రతి పార్టీ మాదిగల కోసం ఎదురు చూసేలా భవిష్యత్ కార్యాచరణ సిద్ధం చేసుకోవాలని పిలుపునిచ్చారు కేంద్ర మంత్రి అబ్బయ్య నారాయణ స్వామి. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో నిర్వహించిన మాదిగల రాజకీయ భవిష్యత్ మహాసభకు కేంద్ర మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మాదిగ బిడ్డగా పుట్టడం తన అదృష్టంగా చెప్పుకొచ్చారు. మాదిగ సామాజిక వర్గం అంతా ఒకటైతే వారి వెనుక ఉంటానన్నారు కేంద్ర మంత్రి. కోనసీమ జిల్లాలో మాదిగలకు రెండు అసెంబ్లీ, ఒక పార్లమెంట్ స్థానం కేటాయించాలని సూచించారు ఆయన.
పుట్టాను, మాదిగ తల్లికి పుట్టాను. మాదిగ అని చెప్పడానికి అవమానం అంటే నీ పుట్టడమే వేస్టరా. ఒక పోరాటగారుడిగా సమాజానికి జరుగుతున్న అన్యాయాన్ని చూస్తూ అధికారాన్ని అనుభవించే నారాయణ స్వామి కాదు. అది నారాయణ స్వామిని ఒక సామాన్య చమ్మారుని బిడ్డని ప్రధా కేంద్ర మంత్రిగా చేసింది నా స్వాభిమానం, నా ఒక దృఢ సంకల్పమే, నా ఒక శక్తి. నేను మాదిగల కోసం పుట్టాను అనే పదమే ఇక్కడ వరకు తీసుకుని వచ్చింది. కానీ మాదిగ బిడ్డలకు నా బంధువు వస్తున్నాడు, మాదిగ రక్తం కోనసీమకు వస్తుంది, నా శక్తి ప్రదర్శనం కావాలి, మాదిగల శక్తి చూపించాలి చూపించాలి. To give the opinion about the return internal reservation. Till today they never submit. ఈ రోజు వరకును ఇంటర్నేషనల్ రిజర్వేషన్ గురించి ఏ ఒపీనియన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇవ్వలేదు. నా రిక్వెస్ట్ ఉన్నది. ఈరోజు నా బంధు మాదిగల సమావేశానికి వచ్చాను. కేంద్ర మంత్రిగా ఒక మాదిగ బిడ్డగా వచ్చే రోజుల్లో లార్జర్ బెంచ్ కాన్స్టిట్యూషన్ కేసు డేట్ పడుతుంది. అప్పుడు మీ గవర్నమెంట్ తరఫున ఇంటర్నల్ రిజర్వేషన్ మా సపోర్ట్ ఉండాలి, ఇవ్వాలి అని ప్రతిపాదించడానికి మీ అడ్వకేట్ని అపాయింట్ చేయాలని కోరుకుంటున్నాను. First demand. Second demand, అన్ని పొలిటికల్ పార్టీలకు మా కమ్యూనిటీ రిప్రజెంటేషన్ ఎలక్షన్లో కావాలి, అందుకు అవకాశాలు అవకాశాలు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు మన గవర్నమెంట్లో అంబేద్కర్ డెవలప్మెంట్ కార్పొరేషన్.